ఈరోజు మనం యూట్యూబర్ షణ్ముఖ్ లేటెస్ట్ మూవీ అయిన లీలా వినోదం రివ్యూ గురించి మాట్లాడుకుందాం. ఈ మూవీ డైరెక్ట్ ఓటీటీలో రిలీజ్ చేశారు. ఈటీవీలో స్ట్రీమ్ అవుతుంది. స్టోరీ దగ్గరికి వస్తే షణ్ముఖ్ ఎస్ ప్రసాద్ అప్పుడే డిగ్రీ పూర్తయ్యాక తన క్లాస్మేట్ లీలాకి ప్రపోజ్ చేస్తాడు. మన ఓవర్ థింకర్ అయిన హీరో హీరోయిన్ రిప్లై కోసం పడ్డ పాటలు ఏంటో ఈ మూవీలో చూడొచ్చు. ఇంకా పర్ఫార్మెన్స్ దగ్గరికి వస్తే షణ్ముఖ్ యాజ్ ఆల్వేస్ న్యాచురల్గా యాక్ట్ చేశారు. తన పర్ఫార్మెన్స్ బాగుంది. ఇంకా సెకండ్ వచ్చేసి అన్నాగా అజిత్ లీలాగా మూవీలో మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఇంకా థర్డ్ వచ్చేసి మదన్, చైతన్య, శివ, శరణ్ వీళ్ళందరూ హీరో ఫ్రెండ్స్గా బాగా పర్ఫార్మెన్స్ చేశారు. అలాగే వీళ్ళ బాండింగ్ కూడా చాలా బాగుంది. ఇంకా ఫోర్త్ వచ్చేసి రీసెంట్గా కమిటీ కుర్రోళ్ళు యాక్ట్ చేసిన ప్రసాద్ గారి కామెడీ సీక్వెన్స్ అయితే ఈ మూవీకి మెయిన్ హైలైట్. ప్లస్ అండ్ మైనస్ దగ్గరికి వస్తే ప్లస్ వచ్చేసి మూవీ తణుకులో ప్లేస్ తీసుకుంటుంది. మూవీ ఆంధ్రప్రదేశ్లో తణుకులో ప్లేస్ తీసుకుంటారు. అక్కడ ఉన్న విలేజ్ బ్యాక్ డ్రాప్, అలాగే మన చిన్ననాటి అవన్నీ చూపించి మంచి నాస్టాలజియాని క్రియేట్ చేశారు. చూడముచ్చటగా ఉంది. ఇంకా సెకండ్ వచ్చేసి over thinking. Over thinking generate చేసే కామెడీ అయితే మూ మూవీకి నిజమైన హైలైట్. హీరో ఊహించుకునే ప్రతి సంఘటన మనకు కామెడీని బాగా జనరేట్ చేసింది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్ బాండింగ్. హీరోకి నలుగురు ఫ్రెండ్స్ ఉంటారు. వాళ్ళు చేసే కామెడీ, అలాగే హీరోకి ఇచ్చే సలహాలు సరదాగా బాగున్నాయి చూడడానికి. ఇంకా ఫోర్త్ వచ్చేసి క్యారెక్టర్స్. ఉన్న చిన్న స్టోరీ అయినా క్యారెక్టర్స్ యూనిక్గా ఉండడం వల్ల మనకి వెంటనే ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది మూవీ మీద. ఇంకా మైనస్ వస్తే థిన్ స్టోరీ లైన్ కాబట్టి ఎక్కువ దాచలేరు. మనం నెక్స్ట్ ఏమవుతుందో ఈజీగా గెస్ చేసేయాలి. కానీ చూడొచ్చా చూడ చూడొద్దా అంటే it's an time pass watch. సరదాగా ఒకసారి చూడొచ్చు. ఇంకా ఎలాంటి రివ్యూస్ మీకు కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వాటిలో కలుసుకుందాం. బాయ్.